జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. నమస్తే. కాశీ నుంచి మీ చంద్రశేఖర్ మహాదేవ్. నా కాశీ అన్వేషణ, నా కాశీ ముక్తి మోక్షం, clues academy, clue IAS academy. So ఇవన్నీ మీకు తెలిసినవే. జై కాశీ విశ్వనాథ్. మనమందరం ఈ జన్మలో విముక్తి, ముక్తి, మోక్షం కొరకు కాశీలో 47,000 కోట్ల శివలింగములు కలవు అని స్కందపురాణం, కాశీఖండం, లింగపురాణం, కూర్మపురాణం, వారణాసి మహత్యం, కాశీ క్షేత్ర వైభవం మరియు ఎంతోమంది గురువుల అనుగ్రహముల ప్రవచనముల వల్ల తెలుసుకున్నాము. అయితే అందులో 3000 శివలింగములకు పైగా వివరములు చంద్రునికి నూలు పోగులాగా తెలుసుకున్నాము మీ అందరి అనుగ్రహం వలన. ఇందులో మన నక్షత్రము, రాశిని బట్టి, పాదమును బట్టి ఏ శివలింగములను కాశీలో ఏ విధముగా పూజించాలి లేదా అర్చించాలి లేదా సాధన ఎలా చేయాలి అన్న వివరముల కొరకు సంప్రదించగలరు 9611678545. గమనిక: ఈ వివరములు రోజుకి ఒక్కరికి మాత్రమే చెప్పబడును మరియు మీ యొక్క వివరములను వాట్సాప్లోనే తెలుపగలరు. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.